హర్ష సాయి అనే వ్యక్తి ఎవరు? యూట్యూబర్గా ఎందుకు ఇంత ఫేమస్ అయ్యిండు? ఆయన తీసుకున్న నిర్ణయాలు ఏంటివి? ఆ ఫేమస్ కావడానికి ఆయన పాటించిన పద్ధతులు ఏంటివని మనం ఆలోచించినట్లయితే ఆయన ప్రతిదీ స్ట్రాటజికల్గా చేసిండనమాట. యూట్యూబ్ అల్గారిథంను అర్థం చేసుకొని అల్గారిథం తగ్గట్టు ఏదైనా ఒక ప్రోగ్రామ్ క్రియేట్ చేసుకొని ఆ ప్రోగ్రామ్ను ట్రెండ్ చేసి ప్రజల్లోకి వెళ్ళిపోయిండు. ఇతను ప్రజల్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఇతని దగ్గరికి ఏవైతే యాప్స్ ఉన్నాయో బెట్టింగ్ యాప్స్, వాళ్ళు ఈయనను అప్రోచ్ కావడము, ఆ బెట్టింగ్ యాప్స్లలో ఈయన ప్రమోట్ చేయడం వల్ల అక్కడ ఈయన మెడకు ఉచ్చుపడ్డది. నిజానికి అతను తీసుకున్న రిస్క్, అతను చేస్తున్న డెవలప్మెంట్స్ అతని స్థాయికి మించి ఉన్నాయి. అతను బెటర్ పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు. ఏది ఇప్పుడున్న పొలిటీషియన్ల కంటే, ఇప్పుడున్న రాజకీయ నాయకుల కంటే, ఇప్పుడున్న స్వార్థపరులైన బిజినెస్ మ్యాన్ల కంటే కూడా బెటర్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు. కానీ ఇక్కడ ఈ బెట్టింగ్ యాప్ల వల్ల ఒక మచ్చ ఏర్పడ్డది. కానీ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడం తప్పు కాదు, వందకు వంద శాతం అది తప్పు అని ప్రభుత్వం ఎక్కడ చెప్పలేదు ఇప్పటి వరకు. సో అతను తప్పేం చేయలేదు. కాకపోతే అతన్ని వాడుకొని అతని మీద ఏదో ఒక మసిపూసి మారేడుకాయ రుద్ది కొంతమంది సెల్ఫ్ గోల్ అంటే వాళ్ళని వాళ్ళని ప్రమోట్ చేసుకోవడంలో భాగంగా ఈ హర్ష సాయి అనే వ్యక్తిని లేదా ఇట్లాంటి ఏదైతే ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నారో ఆ ఇన్ఫ్లుయెన్సర్ల మీద దుమ్మెత్తిపోయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు సోషల్ మీడియా ఎట్లా తయారైపోయిందంటే నీట్ కంటెంట్ ఇచ్చిన వాడిని ప్రమోట్ చేయట్లేదు. ఎవడైతే గల్లీ పంచాయతీలు, చిల్లర పంచాయతీలు, లేదంటే ఒకరి మీద ఒకడు మసిపూసి మసిపూసి మారేడుకాయ చేసేటోళ్ళు, ఫ్రాడ్ చేసేటోళ్ళు, ఇట్లా ఫ్రాడ్ చేసిన ప్రతి ఛానల్ అనేది మంచి అప్రోచ్ ఉంటుంది, మంచి రీచ్ ఉంటుంది. దీనివల్ల ప్రతి ఒక్కడు ఏదో ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేయడం, ఆ కాంట్రవర్సీ ద్వారా వాడు ఒక ఇన్ఫ్లుయెన్సర్గా మారడం, సేమ్ అదే పని అనమాట. ఇప్పుడు ప్రతి ఒక్కడు ఎదిగిన తర్వాత అందరు చేసేది ఒకటే, అల్టిమేట్గా ఫ్రాడ్.